నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా సాధారణమైన కానీ అంతే ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన కళ్ల ముందు అప్పుడప్పుడు కొన్ని చుక్కలు, దారాల్లాంటివి కదులుతూ ఉంటాయి కదా. అవేంటో, వాటి వెనుక ఉన్న సైన్స్ ఏంటో ఈరోజు వివరంగా చూద్దాం. మనలో చాలామందికి ఇది అనుభవం అయ్యే ఉంటుంది కదూ. ముఖ్యంగా నీలి ఆకాశం వైపు లేదా తెల్లటి గోడవైపు లేదా కంప్యూటర్ స్క్రీన్ లాంటి బ్రైట్ బ్యాక్గ్రౌండ్ చూస్తున్నప్పుడు ఇవి మరీ స్పష్టంగా కనిపిస్తుంటాయి. సరే, వీటిని I floaters అంటారని తెలిసింది. కానీ అసలివి కనిపించినప్పుడు మన కంటి లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుందా? పదండి, లోతుగా చూద్దాం. అంటే ఇవి మన కంటి మీద పడిన దుమ్ము ధూళి కాదన్నమాట. సమస్య అంతా కంటి లోపలే ఉంది. సో రాబోయే కొద్ది నిమిషాల్లో అసలివి ఏంటి, ఎందుకొస్తాయి, ఇంకా మన బ్రెయిన్ వీటికి ఎంత అద్భుతంగా సర్దుకుపోతుందో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ ఈ మచ్చలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం చేసుకుందాం. దానికోసం మనం కంటి లోపల నిర్మాణాన్ని గురించి తెలుసుకోవాలి. మన కన్ను గుండ్రంగా ఉండటానికి కారణం లోపల ఉండే ఒక జెల్ లాంటి పదార్థమే. దాన్ని విట్రియస్ అంటారు. ఇది కంటి గుడ్డులో చాలా భాగాన్ని నింపుతుంది. చూశారుగా, ఇది అచ్చం కోడిగుడ్డులో ఉండే తెల్లసొనలాగా క్రిస్టల్ క్లియర్గా ఉండాలన్నమాట. అప్పుడే గదా లైట్ సరిగ్గా లోపలికి వెళ్తుంది. ఇక్కడ మనం ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మనం చూస్తున్నది ఫ్లోటర్ను కాదు, దాని నీడను. ఆ జెల్లో ఏర్పడిన చిన్న చిన్న ఉండల నీడ మన రెటీనా మీద పడుతుంది. దాన్నే మన బ్రెయిన్ ఒక ఫ్లోటర్గా చూపిస్తుంది. ఇంట్రెస్టింగ్ కదా? అందుకే మనం వాటిని డైరెక్ట్గా చూద్దామని ట్రై చేస్తే అవి ఎలా జారిపోతాయి. ఎందుకంటే అవి ఆ జెల్లో ఫ్రీగా తేలుతూ ఉంటాయి కదా. అంతా బానే ఉంది. కాని అంత స్పష్టంగా ఉండాల్సిన ఆ విట్రియస్ జెల్లో ఈ మార్పులెందుకొస్తాయి? ఫ్లోటర్స్ రావడానికి అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. సో దీనికి మేజర్గా రెండు కారణాలున్నాయంట. ఒకటి వయసు పెరగడం, అది చాలా సహజం. రెండోది డయాబెటిస్, గ్లూకోమా లాంటి కొన్ని హెల్త్ కండిషన్స్. ఏజ్ పెరిగే కొద్దీ మన బాడీలో చాలా మార్పులు వస్తాయి కదా. అలాగే కంటి లోపల ఉండే ఈ విట్రియస్ జెల్ కూడా కొంచెం నీరసపడి నీరుగా మారుతుంది. ఆ ప్రాసెస్లోనే ఈ ఫ్లోటర్స్ ఎక్కువగా ఫామ్ అవుతాయి. సో ఏజ్ అనేది ఒక మేజర్ ఫ్యాక్టర్ అన్నమాట. ఇప్పుడు అసలు సిసలైన మ్యాజిక్ గురించి మాట్లాడుకుందాం. అదే మన బ్రెయిన్. ఈ ఫ్లోటర్స్ ఉన్నా కూడా మనం వాటిని ఎలా పట్టించుకోకుండా ఉంటామో తెలుసా? ఫ్లోటర్స్ కంటి లోపలే ఉన్నాయి కదా, మరి వాటిని తీసేయకుండా వాటితో ఎలా బతకగలుగుతున్నాం? దీనికి సమాధానం మందులోనో సర్జరీలోనో లేదు, మన బ్రెయిన్లో ఉంది. కొంతకాలం గడిచాక మన బ్రెయిన్కి ఒకటి అర్థమవుతుంది.
ఓకే, ఈ మచ్చలు ఇక్కడే ఉంటాయి, కాని వీటివల్ల ఎలాంటి ప్రమాదం లేదు అని. అప్పుడది వాటిని మెల్లగా ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మన దృష్టి నుంచి వాటిని ఫిల్టర్ చేసేస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఒక కిటికీ అద్దం మీదున్న చిన్న మరక గుండా సినిమా చూస్తున్నామనుకోండి. స్టార్టింగ్లో ఆ మరక బాగా డిస్టర్బ్ చేస్తుంది. కాని సినిమా మీద కాన్సంట్రేట్ చేశాక కాసేపటికి మన బ్రెయిన్ ఆ మరకను పట్టించుకోవడమే మానేస్తుంది. ఫ్లోటర్స్ విషయంలోనూ జరిగేదదే. మరి దీని అర్థమేంటి? ఫ్లోటర్స్ని ఎలా మేనేజ్ చెయ్యాలి? మన కంటి ఆరోగ్యం కోసం ఏం చెయ్యాలి? అందరూ గుర్తుంచుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సాధారణంగా ఈ ఫ్లోటర్స్ వల్ల మన కంటి చూపుకి ఎలాంటి ప్రమాదం ఉండదు. జస్ట్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అంతే. అయితే ఒక విషయం ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్లోటర్స్ సడన్గా పెరిగినా లేదా వాటితో పాటు మెరుపుల్లాంటివి వచ్చినా అస్సలు ఆలస్యం చేయకుండా డాక్టర్ను కలవాలి. అది వేరే సీరియస్ ప్రాబ్లంకి సంకేతం కావచ్చు. ఇక నార్మల్ ఫ్లోటర్స్ విషయానికి వస్తే, డాక్టర్లు వాటికి కారణమైన అసలు సమస్య మీద కాన్సంట్రేట్ చేస్తారు. కరెక్ట్. అంటే డయాబెటీస్ ఉంటే దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం, గ్లోకోమా ఉంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇలా మూల కారణాన్ని సరిచేస్తే కొత్త ఫ్లోటర్స్ రాకుండా ఆపొచ్చు. ఇది ఎలా ఉందంటే, మన లైఫ్లో ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా మన మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ట్రై చేస్తాం గదా, అలాగే మన బ్రెయిన్ కూడా కంటి ముందు ఈ చిన్న నీడలున్నా వాటిని దాటి స్పష్టంగా చూడటానికి మనకు హెల్ప్ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఫ్లోటర్స్ లాగే మన బ్రెయిన్ ప్రతిరోజూ మనకు తెలియకుండా ఇంకెన్ని అనవసరమైన శబ్దాల్ని, విషయాల్ని ఫిల్టర్ చేసి పక్కన పెడుతోందో కదా. మనల్ని ముఖ్యమైన వాటిపై ఫోకస్ చేయిస్తోంది. నిజంగా అద్భుతం.